బిగ్ బాస్ వల్ల నీకేమైనా ప్లస్ అయిందా?
అయిందన్నా.
ఏమైంది?
ఏమైంది ఏందన్నా, చాలా నేర్చుకున్నా బిగ్ బాస్ వల్ల.
హ్మ్.
ఇప్పుడు బేసిక్గా నేమ్ వచ్చింది.
నా నేర్చుకున్నాను. కెరియర్ పరంగా నేను అడుగుతున్నా. లైక్ ఇప్పుడు ఒక ఎంటర్‌టైనర్ హౌస్‌లోకి వెళ్ళాడంటే ఒక 4 సినిమాలు, లేకపోతే ఒక మంచి బిజీ లైఫ్, ఒక ఇది. లైక్ నీ లైఫ్‌లో నీకు అది అలాంటివేమన్నా
లాస్ట్ సీజన్ బిగ్ బాస్కి ఈ సీజన్ బిగ్ బాస్కి మధ్యలో నేను 7 సినిమాలు చేశానన్న.
హ్మ్.
అప్కమింగ్ రిలీజ్ అవుతాయి కొన్ని, I mean ఇంకొకటి పెండింగ్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఈ 3 వీక్స్లో ఒక 2 మూవీస్ కమిట్ అయ్యానన్న.
హ్మ్.
9 7 సినిమాలు యాక్ట్ చేసి డబ్బింగ్లు కూడా చెప్పేసిన ఆ సంవత్సరంలో.
ఆ! అయిపోయింది. హ్మ్.
చిన్నయ్యమని పెద్ద అప్పుడు దాకా నేను యూట్యూబ్లోనే ఉండేవాడిని.
అవును.
అది చూసే నాకు ఆ 7 సినిమా ఆపర్చునిటీ అంటే వచ్చినాయి.
హ్మ్.
I mean అంతకుముందు వచ్చినాయి కానీ అవి డేట్స్ ఏదైతే ఇప్పుడు 2 సినిమాలు ఉన్నాయి అనుకోండి, ఇది ఒకే రోజు డేట్, ఇది ఒకే రోజు డేట్ అడగడం వల్ల అలా మిస్ అయిన కొన్ని ఉన్నాయి.
హ్మ్.
అలా 7 సినిమాలు నేను నటించి యాక్ట్ చేసి డబ్బింగులు చెప్పిన సినిమాలు అయితే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అది రెడీగా ఉన్నాయి. మరి రిలీజ్ అవి ఎప్పుడు అవుతాయో మరి.
ఓకే. కానీ యూట్యూబ్ బాగా డెవలప్ అయింది కదా నీకు బిగ్ బాస్ తర్వాత?
మంచిగా అయిందన్న. అవునన్నా, ఫస్ట్ 3 లక్షలు అప్పుడు పోయా, ఇప్పుడు 8 లక్షల మంది సబ్స్క్రైబర్లు అయ్యారు.
బావుందా? అదే.
ఈ 2 సార్లు బిగ్ బాస్ చెప్పక 5 లక్షల మంది పెరిగారు.
అవును.
మరి వాళ్ళందరూ నన్ను చూసి, నా ఆట చూసి నచ్చి నా దగ్గరికి వచ్చిన వాళ్ళే కదన్న.
అవును. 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 అవును.
సాటిస్ఫైడ్.
సంపాదించుకున్నావా డబ్బులు?
మంచిగానే వస్తున్నాయి అన్న. సంపాదించుకున్నావా అంటే
ఎంత ఎంత దాకా సంపాదించుకునుంటావు?
ఎంత నెట జీవితం, ఏదో వస్తున్నాయి దేవుడి ఆశీస్సులు తీసుకున్నా.
బంగారం కడిమి.
ఇది మా చెల్లి నా బర్త్డేకి తన జాబ్ చేసుకుంటే డబ్బులు దాచుకొని మంత్లీ 12,000 13,000 సంథింగ్ ఏదో గోల్డ్ ఈఎంఐ కట్టి నా కోసం తీసుకుంది.
ఆ! ఆ! వాచ్?
వాచి శోభ ఇచ్చింది బర్త్డేకి. నేను నా లైఫ్లో వాచి పెట్టలే ఇప్పుడు, నా లైఫ్లో ఫస్ట్ వాచ్ ఇదే.
ఆ! శోభ ఇచ్చిందని పెట్టుకున్నావా?
అలా అని కాదు, మా అమ్మకి నేను వాచి పెట్టుకోవాలి, నేను అసలు వాడను.
<laughs> కోరిక. మీ మమ్మీకి కోరికా? ఆ! ఆ!
ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా అరే తీసుకో వాచి, ఏ పోవా నాకు వద్దే.
ఆ! ఆ!
మా ఫ్రెండ్ గారు ఒకడు యూఎస్ నుండి పంపించాడు, అది అంతే నెల 2 నెలలు వాడే పోయింది.
హ్మ్. హ్మ్.
నేను కంటిన్యూ చేయలేను, నేను పెట్టుకోవాలి నా లైఫ్లో వాచి వాళ్ళ.
హ్మ్.
ఇక అది ఇచ్చింది దగ్గర ఆల్మోస్ట్ నేను ఎక్కడ బయటికి వెళ్తున్నా పెడుతున్నా వాచి, ఏదో ఉంటుంది కదా సరదాగా అట్ట పక్కనే.
హ్మ్. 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 టేస్టీ తేజ మాస్ గాడు అని ఎందుకన్నారు?
అది నాకే తెలియదు అన్న, మీరు చెప్పాలి బయట చూసి. నాకు బయటకు వచ్చే బయటికి మాస్గాడు మాస్గాడు అంటే ఏంది వీళ్ళు తిడుతున్నారా పొగుడుతున్నారా అర్థం కాలా.
ఆ! ఆ! <chuckles> ఆ!
తర్వాత కామెంట్స్ అవి చూసిన తర్వాత బేసిక్గా నాకు నేను పర్సనల్గా చాలా సాటిస్ఫై అయ్యా ఈ సీజన్లో.
ఆ! హ్మ్.
ఒక ప్రోమో కింద 6,000 కామెంట్లు ఉంటే దాన్ని అవ్వ మొత్తం మాస్గాడు తేజ గేమ్ చేంజర్ తేజ ఊప్పడేశారు.
ఆ! అవును.
అమ్మని అమ్మ ఏంది ఎంతమందికి నచ్చామా మనం అని సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ సీరియస్లీ.
అవును. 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 అవును.
ఎందుకంటే మనం కామెంట్లో, నేను యూట్యూబ్లో వీడియో చేసేటప్పుడు కూడా నాకు 500-600 కామెంట్లు వస్తాయి అన్న, నేను చేసే ఫుడ్ వీడియోకి కూడా.
హ్మ్. హ్మ్. అవును.
అటువంటిది 6,000 కామెంట్లు 7,000 కామెంట్లు నా పేర్లు ఉన్నాయి అంటే నాకు భలే అనిపించింది అది.
టేస్టీ తేజ సింపతి ట్రై చేసాడా?
ఏ విషయంలో అన్న?
లైక్ ఫ్యామిలీ టైమ్‌లో అమ్మగారు కోసం ఎక్కువ సేపు ఏడవడం గాని, అక్కడ ఏదో కొంచెం సింపతి ట్రై చేశాడు. కెమెరా వైపు చూసి మరి ఏడవడం కొంచెం సింపతి ట్రై చేశారు.
కెమెరాలు చూసి ఏడ్చా ఏమన్నా నేను ఎప్పుడు చూడలేదు ఇదా.
ఆ! దాన్ని దాన్ని క్లిప్స్ చేసి మరి బయట ట్రోల్ చేసేసారు బయట.
చూసా నేను, అది బయటకు వచ్చి భలే నవ్వుకున్నాను.
చూసావా? చూసావా? ఎలా <laughs> ఆ!
పిల్లోడు స్కూల్ వదిలేసి వెళ్ళిపోతే అమ్మా
ఆ!
ఎంత ఎమోషన్ అయినా ఏమైనా చేయగలరు అబ్బా మీమ్స్. నేను భలే నవ్వుకున్నా అది. Okay done. Sympathy అనేది బేసిక్గా నా లైఫ్లో నేను సింపతిని ఎప్పుడూ కోరుకోను అన్న. సీరియస్లీ నాకు రియల్ లైఫ్లో కూడా ఏమైనా ఉంది అంటే నేను అది చెప్పేసి అరే అయ్యో పాపం అని ఎవడైనా నా మీద జాలి చూపిస్తే అది నేను తీసుకోలేను, సీరియస్గా తీసుకోలేను. అటువంటిది ఆ మూమెంట్లో నా మనసులో ఏమొచ్చేసిందంటే బలంగా, అరే లాస్ట్ టైము ఫ్యామిలీ వీక్ అప్పుడు నువ్వు ఇంట్లో బయటికి వెళ్ళిపోయావు, ఇప్పుడు ఫ్యామిలీ వీక్ జరుగుతుంది, అందరు పేరెంట్స్ వస్తున్నారు, నువ్వు ఏదైతే అనుకున్నావో మీ అమ్మ రావట్లేదు, ఒకవేళ అదే వారం నేను ఎలిమినేట్ అయిపోతే ఏంటి పరిస్థితి, ఈ సీజన్ నేను వచ్చి అది ఉపయోగం లేకుండా వెళ్ళిపోద్ది, ఇంకా గిల్ట్ నన్ను వెంటాడుతూనే ఉంటుంది, 1 year నేను అది క్యారీ చేసిన, ఇంక ఇది లైఫ్ లాంగ్ క్యారీ అయ్యిద్ది. యాక్చువల్గా ఈ అవకాశం రావడం గొప్ప రెండోసారి నేను అనుకోవాలా, ఈసారి అది నిజం చేసుకోవాలా. అండ్ నేనేమనుకున్నానంటే ఇంకోటి ట్విస్ట్ అండ్ టర్న్స్ ఎప్పుడైతే నాకు సార్ చెప్పారో ఫిక్స్ అయిపోయా మైండ్లో, అమ్మ రావట్లేదు ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదు. 1-2 రోజులు పోయిన తర్వాత ఎలాగైనా పంపిస్తాడేమోలే అనే చిన్న ఆశ నాకు కలిగింది.
అదే లైక్
ఆశ ఉండటం వేరు, అది నిజమవుతుంది.
అన్ని గెస్ చేస్తావు, అన్ని గెస్ చేస్తావు కదా, అమ్మ ఎలానో పంపిస్తారు బిగ్ బాస్, ఇది చెయ్యరు.
ఆ ఆశ ఉంది ఏమండి, హోప్ ఉండటం వేరు, అది నిజమైద్దనే ఇది వేరు. అమ్మ వస్తుందనే ఆశ ఉంది లోపల. అక్కడ నాకు ఇంకేమనిపించింది అంటే శనివారం అంత పెద్ద ఎపిసోడ్ ఓన్లీ దీని మీదే చేశారు, వర్స్ట్ కంటెస్టెంట్ ఎవరు అని చేసి ఇది ప్రక్రియ పెట్టారు.
అవును, వరస్ట్ కంటెస్టెంట్, అవును.
1 day మొత్తం దీని మీదే కేటాయించినప్పుడు దీన్ని వాళ్ళు చాలా సీరియస్గా తీసుకున్నారు. నాకు సార్ నోటెమట చెప్పారు ఆ మాట. నాకు అప్పుడు చెప్పంగానే అమ్మా ఇదేంటి, నాకు అది వీక్నెస్ అని మేబీ దాంతో ఏమైనా చేస్తున్నారేమోలే అనే ఆలోచన వచ్చే దాని మీద ఎమోషన్ నన్ను ఓవర్కమ్ చేసేసింది. 1-2 రోజుల తర్వాత లేదు అమ్మ వస్తుంది అమ్మ వస్తుంది అమ్మ వస్తుంది అని నా మైండ్లో చెప్పుకున్నా. చెప్పుకున్నా కూడా మళ్ళీ అరే ట్విస్ట్ అండ్ టర్న్స్, అమ్మ రాకుండా ఈ వారం ఎలిమినేట్ అయిపోతే ఏంటి పరిస్థితి, ఆ ఊహ వచ్చి నా యొక్క ఎమోషన్ కంట్రోల్ కాల. అండ్ అది కాకుండా పేరెంట్స్ అందరూ వస్తున్నప్పుడు పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు అయితే నా వల్ల కాలేదండి. కేజీఎఫ్ సాంగ్ వేసి అమ్మ పాట వేసి ఇచ్చేసారు కదా, నేను ఏమనుకున్నా అంటే మా అమ్మ వస్తుంది అనుకున్నా, ఇలా చేసి అమ్మను పంపిస్తున్నారు, నా లోపల అమ్మ వస్తుంది అమ్మ వస్తుంది అని చూడగానే పృథ్వీ వాళ్ళ మదర్ గారు వచ్చారు. అమ్మ రాలేదా అని అన్వాంటెడ్గానే తెలియకుండానే మీరు చూస్తే నుంచుండిపోతాను, కళ్ళ నుండి నీళ్ళు వస్తాయి. అంత పెద్ద గొప్ప ఆర్టిస్ట్ని కాదు నేను, ఓపెన్గా చదువు ఇప్పుడు నుంచొని ఏడవరా అంటే ఏడవలేను.
<laughs>
అది రియల్ ఎమోషన్, అక్కడ ఫేక్ చేయడానికి ఏం లేదు అక్కడ. అండ్ that ఆ మూమెంట్లో ఆ పాటలకి ఆ ఎలివేషన్లకి నా మైండ్ మొత్తం దాంతోనే ఉంది, వచ్చేస్తుంది ఏడుపు. నేను చాలాసార్లు కంట్రోల్ చేసుకోవాలని చూసినా కానీ కంట్రోల్ కాలేదు. నేనే చాలాసార్లు చెప్తా, బిగ్ బాస్ అనేది ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. నా సెన్స్లో మనం ఎమోషన్స్ కంట్రోల్లో ఉన్నప్పుడు మన ఆలోచన కూడా మన దగ్గర ఉంటుంది అన్న. పీక్స్లో ఉన్నా కూడా డిఫరెంట్ ఆలోచనలు వస్తాయి, తక్కువ ఉన్నా డిఫరెంట్ ఆలోచనలు వస్తాయి. ఆ వారం అంతా ఎమోషన్స్ పీక్స్లో ఉన్నాయి, మీకు ఇంకా బయటికి టెలికాస్ట్ కాలేదు. నేను మా అమ్మ వచ్చే ముందు రోజు దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ అన్నం తింటూ గ్రౌండ్లో వాకింగ్ చేస్తా కళ్ళు తిరిగి పడిపోయా ఆలోచనలకి. తీసుకెళ్ళి మెడికల్ రూమ్కి తీసుకెళ్ళి నన్ను గౌతమ్ వీళ్ళందరూ లేపి కాళ్ళు చేతులు రుద్ది తీసుకెళ్ళి ఓఆర్ఎస్లో పట్టించి ట్యాబ్లెట్ వేసి మళ్ళీ తీసుకొచ్చి రూమ్లో పడుకోబెట్టారు. ఇంత జరిగింది. ఇది టెలికాస్ట్ చేయలే.
ఇది జరిగింది. వన్ డే బిఫోర్ మా అమ్మ వచ్చి, ఎందుకంటే నాకు రాత్రులు నిద్రలేవు. మీకు పొద్దున అందరి పేరెంట్స్ వచ్చినప్పుడు ఎంత యాక్టివ్ కనపడుతున్నాను, 5 రోజులు నిద్రపోయిందే లేదు, నిద్ర పట్టదు.
అవును.
లెగుస్తాను, అటు ఇటు తిరుగుతాను, మళ్ళీ అటు చూస్తాను, ఇటు చూస్తాను, మళ్ళీ పడుకుంటాను, నిద్ర కూడా అవ్వట్లా. ఆ 5 days నిద్ర, స్లీప్లెస్ నైట్స్, that సరిగ్గా ఎక్కకపోవటం, ఆలోచనలు ఇవన్నీ వచ్చేసి కళ్ళు తిరిగి పడిపోయాను నేను.
తినకపోవడం.
కళ్ళు తిరిగి పడిపోయేది. మరి అది ఎలా ఇదయిద్ది? ఒకవేళ అది కాదు అనుకుంటే బిగ్ బాస్ అలాగే తెలియదా వీడు ఇలా చేస్తున్నాడని?
అవును. అవును.
కాకపోతే అది కూడా బయట పెడితే బాగోదేమో వాళ్ళు పెట్టలేదేమో. నేను బయటకు వచ్చి నాకు చూసుకున్నా. ఆ ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్ ఒకటే చూశాను నేను, అదొకటి చూసా ఫుల్ ఎపిసోడ్.
అవును. అవును. అవును.
రోహిణి గారు మెగా చీఫ్ అయిన ఎపిసోడ్, ఈ 2 ఎపిసోడ్ చూసా. మిగిలిన అన్ని రీల్స్ కంటెంట్ అయితే చూస్తున్నా అంతేగాని.
హ్మ్. హ్మ్.
అండ్ అలా కళ్ళు తిరిగి కూడా పడిపోయానండి.
హ్మ్.
అది ఏ ఊర్లో సింపతి అది కాదు, ఆ జెన్యూన్ ఎమోషన్ వచ్చింది అంతే.
అవునవును. అది ఒకటి లైక్ ఇది ఒకటి కూడా లైక్ వరస్ట్ హౌస్‌మేట్లు నీకు ఎక్కువ ఓట్స్ పడ్డాయని మూడే వచ్చినాయి యాక్చువల్లీ.
ఎక్కువ మూడు వచ్చినాయి. ఆ 3 ఎవరు వేసారన్నది కూడా గెస్ట్ చేశాను నేను.
ఆ! ఎక్కువ మంది ఏదో అక్కడ కూడా మళ్ళీ చేసాడా? అక్కడ కూడా సింపతి కోసం ట్రై చేసాడా?
వాళ్ళ ముగ్గురు నాకు ఓడితే అందులో సింపతి ఏడొచ్చింది?
వరస్ట్ హౌస్‌మేట్ వచ్చిందని చెప్పి.
వచ్చిందని
సింపతి ట్రై చేసావా ఏమైనా అన్నట్టు అన్నారు.
వరస్ట్ హౌస్ మేట్ వచ్చింది. సింపతి ఎక్కడ ట్రై చేశాను నాకు అర్థం కాలా.
ఏ
నాగార్జున గారు ఎవరికైతే వరస్ట్ హౌస్ మేట్ వచ్చిందో వాళ్ళకి ఫ్యామిలీ వీక్ రాదన్నారు. ఫ్యామిలీ వీక్ రాదా? ఎవరో కాదు, టేస్ట్ ఇదే మీ ఫ్యామిలీ రాదన్నారు.
హ్మ్.
అయ్యా ఇదే ఇదే నేను వచ్చిందే దానికి సార్, నా ఫస్ట్ ప్రయారిటీ అదే సార్, ఫ్యామిలీ రాకపోతే ఎలా సార్ అంటే హౌస్ మేట్స్ అందరు కలిసి డిసైడ్ చేశారు, మెజారిటీ వచ్చింది, ఇంక చేసేది ఏమి లేదనగానే నేను అక్కడ నా మాట రాలా నోటెమ్మట నుంచుని పోయి okay sir I will accept sir అని చెప్పి కూర్చున్నా.
ఆ! హ్మ్. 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 ఆ! డన్.
ఇంకా అక్కడ సింపతి ఏమి లేదు, నేను దాని గురించి ఏమీ మాట్లాడాల అసలు.
ప్యూర్‌లీ పర్సనల్ ఒపీనియన్ కదా!
It's purely my personal opinion.
It's it's my purely personal opinion అని చెప్పి మాట్లాడుతూ ఉంటాం. అవతల వ్యక్తులు tasty teja గురించి ఏదైనా చెప్తున్నప్పుడు వాళ్ళది కూడా పర్సనల్ ఒపీనియన్‌గా తీసుకోవచ్చు కదా! అని చెప్పి అడిగారు.
పర్సనల్ ఒపీనియన్ నేను అంటున్నా, it's your personal opinion, I respect it, కానీ నేను దాన్ని యాక్సెప్ట్ చేయను.
హ్మ్. హ్మ్. <chuckles> అది ఎందుకు యాక్సెప్ట్ చేయవు అని?
అది వాళ్ళ ఒపీనియన్ అండి, దాన్ని నేను ఎట్లా యాక్సెప్ట్ చేస్తాను?
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి అది మీ ఒపీనియన్, మీ ఒపీనియన్ మార్చుకోమని నేను చెప్పను.
హ్మ్.
మీ ఒపీనియన్ నేను రెస్పెక్ట్ ఇస్తాను, I accept చేస్తాను, బట్ నేను ఎందుకు చేశాను నా రీజన్ చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఇది నేను చెప్పింది అక్కడ ఏ విషయమైనా.
కానీ ఇది ఎక్కడి నుంచి వచ్చింది నీకు? It's my purely personal opinion ఎందుకు స్టార్ట్ చేసావు?
లాస్ట్ సీజన్లో కూడా ఉంది, లాస్ట్ సీజన్లో కూడా positive vibes negative vibes last time.
అదే లాస్ట్ సీజన్‌లో కూడా ఉంది. ఆ!
ఈసారి అసలు వాళ్ళ దాన్ని ఎందుకులే అని, ఎందుకంటే ప్రతి మనిషి మనం మాట్లాడేది మనకు అనిపించిందే మాట్లాడతాం.
ఆ! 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 హ్మ్. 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 హ్మ్.
కొన్ని కొన్ని ఇప్పుడు బయట మన నిజ జీవితంలో కూడా ఇప్పుడు మీరు నన్ను అడిగే క్వశ్చన్ మీకు అనిపించినాయే, మీరు చూసినవి మీకు ఇలా అనిపించింది, మీరు నన్ను అడుగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, నాకు అనిపించింది నేను చెప్తున్నా.
హ్మ్.
అందుకని నేను మాట్లాడేది ఇప్పుడు ఏదైతే నుంచొని మాట్లాడుతున్నానో it's purely my personal opinion.
హ్మ్.
నాకు ఏదైతే నేను చూసిన దాన్ని బట్టి నాకు ఏమైతే అనిపించిందో నేను అదే మాట్లాడుతున్నాను అనేది క్లారిటీ చెప్తున్నా అంతే.
అవినాష్, రోహిణి లేకపోయి ఉండుంటే tasty Teja ముందే ఇంకా ముందే ఎలిమినేట్ అయిపోయేవాడు అని అంటారు.
టాప్ 5 వచ్చేవాడిని.
ఎందుకు?
ఎందుకేంటన్నా, మీరు చూశారు గేమర్ పరంగా సూపర్ అన్నారు. ఇప్పుడు అవినాష్ అన్న రోహిణి గారు లేకపోతే ఎంటర్టైన్మెంట్ నాదే కదా, ఇంకా అల్లాడుకునేవాడిని, ఒక్కొక్కరిని సరదాగా ఆడేసుకునేవాడిని.
ఓకే. <laughs> ఆ! ఓకే.
ఇంకో 2 వారాలు ఎక్స్ట్రానే ఉండేవాడిని అప్పుడు నేను.
నువ్వు రోహిణి కూర్చొని ఎంటర్టైనర్ల గురించి మాట్లాడారు కదా, అది ఎందుకు మాట్లాడాలనిపించింది? లైక్
అది ఫ్లోలో వచ్చేసింది.
హ్మ్.
ఎందుకంటే రోహిణి గారికి ఇంటి నుండి వీడియో వచ్చింది, నాకు ఇంటి నుండి వీడియో వచ్చింది. ఆ వీడియో వచ్చినప్పుడు వాళ్ళు అన్నారు, మా అమ్మ వాళ్ళు, రోహిణి వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా చెప్పింది, అరే నానిగా బాగా ఆడుతున్నావురా, టాప్ 5 దాకా ఉండాలరా, టాప్ 5లో ఉండాలరా మా అమ్మ వాళ్ళు చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోహిణి వాళ్ళ అమ్మ కూడా కాలు బాగోపోయినా మంచిగా ఆడుతున్నామా, టాప్ 5 ఉండమ్మా అన్నారు.
హ్మ్.
మిగిలిన వచ్చిన కంటెస్టెంట్స్ అందరూ విన్నర్ అయ్యిరా, కప్పురా, కప్పు తీసుకురావాలని చెప్పి వాళ్ళ పేరెంట్స్ వీడియో బయటకు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఇదేంటి వీళ్ళు టాప్ 5 దాకా అన్నారు, వినరావా అంటే, మరే మనం విన్నర్ల కామరాదు, వాళ్ళకి కూడా తెలుసులేరా, అందుకే ఉన్నంతకాలం చేసేద్దాం, ఆడేసుకుందాం, వెళ్ళిపోదాము అని ఆశ అట్లొచ్చింది అంతేలే.
హ్మ్. <chuckles> ఆ!
కానీ అది బయటకు వచ్చి ఇంత వైరల్ అయిద్దని మేము అనుకోలేదు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే.
ఆ! హ్మ్.
అది ఆ మూమెంట్లో మాకు అనిపించింది, అవును నిజమే కదా. ఆవిడ కూడా అన్నారు, అవునండి ఎంటర్టైనర్లకు కప్పులు ఇరు, మనం ఉన్నంతకాలం ఎంటర్టైన్మెంట్ చేసేసుకుని వెళ్ళిపోవటమే, మన పని మనం చేసుకుందామండి, ఇదే మేము మాట్లాడుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.